మత ప్రాతిపదికన దేశం విడిపోయినప్పుడు వాళ్ళ ఇస్లాం చట్టం ప్రకారమే పాకిస్తాను ఇస్లాం చట్టాల ప్రకారం పాలిస్తున్నప్పుడు భారతదేశం మాత్రము ఎందుకు ఇక్కడ ఇస్లాం చట్టాలు ఏరుగా అమలు చేయాలనేది నా ప్రశ్న అండి. అలాగే పాకిస్తాన్లోని హిందువులకి పాకిస్తాన్ భూభాగంలో ఇక్కడ మనలాగే ఏదే మనకి ఒక వక్ఫ్ బోర్డు అని ఒకటి ఉన్నది కదండి, అలాంటి వక్ఫ్ బోర్డు పాకిస్తాన్ హిందువులకి ఉన్నదా? పాకిస్తాన్లోట వాళ్ళ ఆస్తులు ఏమైనా పెరిగినాయా? అసలు ఏం సౌకర్యాలు ఉన్నాయని భారతదేశం అమ్మాయిలు, ముస్లిం అమ్మాయిలు పాకిస్తాన్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు? ఈ విషయం మీరు గట్టిగా ఆలోచించి సమాధానం ఇవ్వండి. ఎప్పుడో మా తాత గోసి మీద కల్లాపు జల్లారు, ఇప్పుడు ఆ వాసన ఉంది అని ఎత్తెత్తి చూడకండి. మహానుభావుడు అంబేద్కర్ గారు అలాంటి ఎందరో గొప్ప మానవతా విలువలు కలిగిన మనుషుల వల్ల మనం కూడా గోసి వదిలేసి సూట్లు బూట్లు వేసుకుంటామండి, దర్జాగా ఉన్నాము. ఎవడో ఆడి స్వార్థానికి ఇంకా మన తాత గోసి చూపిస్తే నమ్మకండి. మీ అమాయకత్వం వాడుకొని ఆడు బాగుపడిపోతాడు.